హలో అండి, good morning, welcome back our channel. Night అంతా చిన్నగా వర్షం పడిందండి. ఇప్పటికి ఇంకా చిన్నగా చినుకులు పడుతూ ఉన్నాయి. చాలా బాగుంది అసలు మొక్కల్ని ఇలా చూస్తూ ఉంటే. ఇవాళ ఒక టెర్రస్ గార్డెన్ vlog అండి. జామ మొక్క చూడండి ఎంత హెల్తీగా వస్తుందో. ఈ పప్పాయ మొక్క వచ్చేసి ఇందులో అదంతకదే పడి వచ్చిన సీడ్ అనమాట. పీల్స్ అవి వేసాను నేను, బనానా పీల్స్, పప్పాయ పీల్స్, అప్పుడు వచ్చిన మొక్క. ఇవాళ వీడియో ఎందుకు చేశానంటే కొన్ని మొక్కలు చూపిస్తూ, అలాగే మన పక్షిగూడు ఉంది కదండి, సన్నజాజి మొక్క దగ్గర పెట్టుకుంది కదా, ఒకసారి చూడండి. ఇంతకుముందు మీకు గుడ్లు ఉన్నప్పుడు చూపించాను. పిల్లలైతే చక్కగా రెడీ అయ్యాయి. కనిపిస్తున్నాయా మీకు? చూడండి ఎంత చిన్నగా క్యూట్గా ఉన్నాయో. నిన్ననే స్టార్ట్ అండి ఇవి, ఇంకా నిన్న పెట్టుకుంది పిల్లలు అనమాట. నిన్నటి వరకు గుడ్లు అవి ఉన్నాయి కదా, త్రీ ఉన్నాయండి. ఎంత చిన్నగా ఉన్నాయో. ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండడం మంచిది కదా, ఎందుకంటే మరి చిన్న పిల్లలు కదండి. వాళ్ళ అమ్మాయి చుట్టుపక్కల ఉండే ఉంటుంది, అరుస్తూ ఉంది. మొన్నటి వరకు పక్షిగుడ్లు చూపించాను కదా, ఇంకా అది పిల్లలు పెట్టుకుంది కదా, అందుకు చూపించాలని ఇవాళ చూపించాను. మెయిన్గా ఇవాళ వీడియో ఏంటంటే ఈ కంపోస్టు బిన్లో మొక్కలు పెట్టుకోవడం వల్ల మనకు చాలా యూజెస్ ఉంటాయని చెప్పాలని, అలాగే పెద్ద పాట్స్ ఉంటాయి కదండి, గులాబీ మొక్కలు, పళ్ళ మొక్కలు, ఫ్లవర్స్ మొక్కలు వేసుకుంటాం. చుట్టూతా మనం ఆకుకూరలు పెంచుకోవచ్చు అని ఒక చిన్న విషయం చెప్దామని. ఇలా చూడండి చుక్కకూర ఎంత హెల్దీగా ఉందో. బీరతీగ చాలా ఫాస్ట్గా పెరుగుతూ ఉంది, సపోర్ట్ ఇవ్వాలండి వీటికి. ఇవి తమ్మకాయ సీడ్స్, ఇక్కడ వచ్చేసి చిక్కుడు, ఇవి బొరబాటీలు అంటాం కదా, ఆ సీడ్ అనమాట. రెండు పెట్టింటే ఒకటి వచ్చింది. ఇది కొంచెం గ్రోత్ అయ్యాక ఇంకా నిండుగా ఉంది కదా చుక్కకూర, కొంచెం రూట్తో సహా తీసేస్తానండి, మిగతా అలా ఉంచేస్తాను. మనం కంపోస్ట్ ప్రాసెస్లో మొక్కలు పెట్టుకుంటే చూడండి, ఇవి వేయకుండానే చాలా మొక్కలు వస్తాయి. వాటర్ మెలన్ సీడ్స్, అలాగే చింత మొక్కలు, మ్యాంగో మొక్కలు, పొగడబంతి సీడ్స్, వంకాయ నార, అలాగే టమోటా నార ఎంత హెల్దీగా వచ్చిందో చూడండి. మనం వేసినా కూడా ఎంత హెల్దీగా రాదేమో నారు వేసుకున్నా కూడా. అలా చాలా రకాల మొక్కలే వస్తాయి. ఈసారి మామిడి మొక్కలు అయితే త్రీ వచ్చాయండి. నేను లీవ్స్ కోసం ఆల్రెడీ అక్కడ ఒక రెండు మొక్కలు అయితే పెంచుకున్నాను అనమాట. అంటే పెద్ద పాట్లో వేస్తే ఈ పళ్ళ మొక్కలు అనేది బాగా వస్తాయి కదా. అప్పటికి నేను ప్రజెంట్ చిన్న పాట్స్లో వేసుకున్నా. ఓన్లీ లీవ్స్ వచ్చినా కూడా మనకు తోరణాలు అవి కట్టుకుంటూ ఉంటాం కదా. పక్షి అరుపులు వినిపిస్తున్నాయా మీకు? వాని ఆడ అరుస్తుంది కదా, దాని పిల్లలే అండి ఇందాక చూపించింది.
ఇది వచ్చేసి నాటు వెరైటీ కదా, అంటే సీడ్ ద్వారా వచ్చిన మామిడి మొక్కలు కదా. ఇది చాలా టైం పట్టుకుంది మనకు, అంటే ఫ్రూట్స్ వచ్చేసరికి చాలా టైం పట్టుకుంటుంది. అందుకు ఇవి పెంచుకోవాలంటే కొంచెం పెద్ద పాట్లో వేసుకోవాలి, లేదంటే భూమిలో అయినా వేసుకోవచ్చు. మనం పాట్స్లో అయినా కూడా వస్తాయండి, కానీ ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అలా అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఇవి ఫ్రూట్స్ వచ్చేసరికి హైబ్రిడ్ అయితే మనకు తొందరగా వచ్చేస్తాయి. అందుకు ఓపిక ఉండి అన్ అన్ని రోజులు వెయిట్ చేయగలిగితే కనుక ఇష్టంగా పెంచుకోవచ్చు. ఈ నాటు వెరైటీ కూడా బాగుంటుంది. లేదంటే ఓన్లీ లీవ్స్ వస్తాయి కదా మనకు చక్కగా, ఆ లీవ్స్ కోసమైనా పెంచుకోవచ్చు అనమాట. నేనైతే ఇది ఈ త్రీలో ఒకటి వేసుకుందాం అనుకుంటున్నాను, ఆల్రెడీ అక్కడ ఉన్నాయి. లీవ్స్ కోసమే నేను పెంచుకుంటానండి. కాకపోతే ఈసారి ఏమనుకుంటున్నాను అంటే కొంచెం పెద్ద కంటైనర్లో పెట్టేస్తే ఒకేసారి ఫ్రూట్స్ కూడా మనం లేట్ అయినా పర్లేదు తీసుకోవచ్చు. అది అనమాట విషయం వచ్చేసి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అక్కడ ఉన్నది పొనగంటి ఆకండి, రెడ్డు, చాలా హెల్దీగా వస్తుంది. ఒక ఫోర్ టైమ్స్ అలా హార్వెస్ట్ చేస్తుంటాను. ఆకుకూరలు మనము ఇలా పెద్ద పెద్ద కంటైనర్స్ ఉంటాయి కదండి, అంటే మొక్క పైకి ఎదుగుతూ ఉంటుంది, చుట్టూరు ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా. యాక్చువల్గా నిన్న మెంతులు ధనియాలు వేసాను, వీడియో కూడా తీసాను, ఎందుకో తెలియదు ఆ వీడియో స్కిప్ చేసేసానండి. అంటే డిలీట్ చేసేసే ప్రాసెస్లో గ్యాలరీ ఫుల్ స్టోరేజ్ అవుతుంది కదా, అప్పుడప్పుడు మనం డిలీట్ చేస్తూ ఉంటాం కదా అవసరం లేని వీడియోస్ అవి. నేను అలా చేసే ప్రాసెస్లో నేను తీసిన వీడియో కూడా స్కి డిలీట్ కొట్టేసేసాను అనమాట. అందుకు మళ్ళీ ఇవాళ చెప్తున్నాను. ఇక్కడ మెంతులు వేసాను చూడండి ఇక్కడ కూడా. తర్వాత ఇంకా ఈ పార్ట్స్లో కూడా ఇవాళ వేయాలి. ఇక్కడ ధనియాలు వేసాను ఈ పాట్లో, ఈ పాట్లో ధనియాలు వేసాను. ఇందులో తోటకూర సీడ్స్ చల్లాను. ఇంకా ఇలా వేసుకోవడం వల్ల మనకి యూజ్ ఏంటంటే చాలా స్ట్రాంగ్గా వస్తాయండి మొలకలు అన్నది. మనం సపరేటు కంటైనర్లు కూడా పెంచుకుంటూ ఉంటాం కదా ఆకుకూరలు, వాటికన్నా దీంట్లో బలం ఎక్కువ అనమాట. మొలకలు ఇప్పుడు మనం ఆకుకూరలు పెంచుకునేటప్పుడు కొంచెం ఈ సైజుకి వచ్చాక ఒక రెండు ఇంచులు అలా వచ్చాక పడిపోవడము, వేర్లు కుళ్ళిపోవడం అలా అవుతుంటుంది కదా ఒక్కొక్కసారి, తొందరగా అవి వడిలిపోవడము. ఇలాంటి పెద్ద కంటైనర్లో ఆల్రెడీ మొక్కలు ఉండే కంటైనర్లో చుట్టూరు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, అలా మొలకలు పడిపోవడం అంటూ ఏముండదు. అలాగే మనం ప్లేస్ కూడా యూజ్ చేసుకున్నట్లు ఉంటుంది, ఎక్కువ ఆకుకూరలు కూడా మనం గ్రో చేసుకోవచ్చు. ఇలా అయితే నేను ఇంతకుముందు నా ముందు వీడియోస్లో చూపించాను హార్వెస్ట్ చేసి కూడా ఈ టబ్స్లో వేసి, మళ్ళీ ఇప్పుడు వేసాను. ఇవి గులాబీ మొక్కలు, మందార మొక్కలండి.
ఇందులో వేశాను. కాకపోతే ఆ వీడియో డిలీట్ అయింది, అందుకు మళ్ళా చూపించి చెప్తున్నాను. ఈ రౌండ్ వెరైటీ మల్లె చూడండి, స్టెమ్ పెట్టాను నేను, అదే ఎంత పెద్దగా బుషిగా వచ్చి ఆ చిన్న మొక్కకే ఎన్ని మొగ్గలు ఉండి చూస్తున్నారు కదా. ఈ త్రీ కూడా స్టెమ్స్ కటింగ్ అండి. ఇది మైసూర్ మల్లె, ఇది రౌండ్ వెరైటీ, ఇది చెమేలి ప్లాంట్. ఇవి రెండు కూడా స్టెమ్స్ కటింగ్ పెట్టాను. ఇలా వర్షాలు పడేటప్పుడు ఏమైనా స్టెమ్స్ కటింగ్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, ఏ వెరైటీ అయినా సరే సక్సెస్ఫుల్గా అతుక్కుంటాయి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇదైతే నేను ఈ మొక్క నుంచి తీసుకున్న స్టెమ్ కటింగ్ అనమాట. ఇది ఈ పాట్లో ఉంది కదా, పెట్టాను. చూడండి ఎంత హెల్దీగా, ఈ ఆల్రెడీ ఒక రెండు మూడు ఫ్లవర్స్ వచ్చాయి, మీకు ఇంతకుముందు వీడియోస్లో చూపించాను. ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇంకా చూస్తున్నారా అసలు ఎంత హెల్దీగా గ్రోత్ అయిందో. ఇది మైన్ స్టెమ్, ఇది పెట్టాను నేను, కానీ ఇక్కడ సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చి అసలు ఎంత బాగా చక్కగా గ్రోత్ అయిందో. ఇది కూడా అంతే అండి. తర్వాత ఇది కూడా, ఈ మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు అంటే ఆరు పాట్స్, ఇవన్నీ స్టెమ్స్ కటింగ్ ద్వారా పెట్టిన మొక్కలే ఎంత పెద్దగా గ్రోత్ అయ్యాయో చూడండి. అందుకు మనం వర్షంలో ఏవి పెట్టుకున్నా కూడా సక్సెస్ఫుల్గా వచ్చేస్తాయి. నిన్నటి వీడియోలో ఇక్కడ కూడా కొన్ని సీడ్స్ వేసానండి, గోరుచిక్కుళ్ళు అలాగే మస్క్ మెలన్ సీడ్స్ వేసాను. ఇందులో వేయలేదు, ఇందులో చామదుంప మొక్కలు అదంతకదే పడి, అంటే పాటింగ్ మిక్స్ ఏదైనా ఆ పాట్లో నుంచి ఇక్కడికి అక్కడికి షిఫ్ట్ చేస్తూ ఉంటాం కదా, అలా పడి వచ్చినది అనమాట. ఇందులో కూడా వేసాను సీడ్స్, చూపించాలనుకున్నాను కానీ ఆ వీడియో స్కిప్ అయింది. ఇది ఇంతకుముందు వేసిన మెంతులండి, చక్కగా వస్తున్నాయి. ఇందులో ఒక కాకర సీడ్ పడి మొక్క వచ్చేసింది. అది చిన్నగా ఉన్నప్పుడు నేను వేరే పెద్ద పాట్లో వేసింటే బాగుండు, ఇందులోనే ఉండిపోయింది, తీస్తే ఎందుకు లేని ఇంక అలా ఉంచేసాను. చూడండి కాకరకాయ చక్కగా, కాకరకాయ చిన్ని కాకరకాయ వచ్చేసింది. ఇది స్మాల్ వెరైటీ అనుకుంటా అండి. ఇది కూడా అదంతకది వచ్చిన టమోటా మొక్క సీడ్ అనమాట. ఇది వచ్చేసి ఇందులో ఈ మట్టి కుండలో నుంచి ఈ తీగ అన్నది వచ్చిందండి ఈ మొక్క. ఇది నేనేమనుకున్నానంటే పొలాల్లో చూస్తూ ఉంటాను, అంటే చిన్నప్పుడు పొలాల్లో చూశానమాట, దుసర తీగ అని అంటారు మా సైడు, అదేనేమో అనుకున్నాను, అలా ఉంచేసాను ఉన్ని లేని. వీటికి చూడండి ఎంత బాగా డార్క్ పర్పుల్ కలర్లో ఫ్లవర్స్ అండి. ఇది మెరూన్ అని చెప్పాలా, డార్క్ పర్పుల్ అని చెప్పాలా అర్థం కావట్లేదు. మరి మీకు ఎలా వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో తెలియదు, కానీ ఇక్కడైతే చాలా డార్క్ మెరూన్ కలర్స్లో ఉన్నాయి ఫ్లవర్స్, చాలా బాగున్నాయి చిన్నగా. ఇలా తీగ వస్తూ ఉంటే, అంటే వీటితో ఒకప్పుడు పాతకాలం పరకలు అంటే పశువులు పాకలు అవి ఉంటాయి కదా, అందులో ఊడ్చడానికి ఈ దుసర తీగతోనే పరకలు అవి ఇవి చేసేవాళ్ళండి.
చిన్నప్పుడు ఒకసారి నేను గుర్తుందనమాట ఈ మొక్కల్ని మా పొలంలో చూసినట్లు, అమ్మ వాళ్ళ పొలంలో. ఆ దుసరి తీగనే అలా ఉంచేసాను. ఎన్నో రోజుల తర్వాత చూశాను కదా, అనుకోకుండా అదే వచ్చింది ఉన్నీలేని. వీటికి ఫ్లవర్స్ కూడా వస్తాయో లేదో మరి నాకు తెలియదు, కానీ ఇవి ఫ్లవర్స్ వచ్చేసాయి. డిసెంబర్ సీడ్స్ కలెక్ట్ చేస్తున్నానండి. మూడు రకాలు ఉన్నాయి ప్రజెంటు. ఒక అక్క అడిగింది, అక్క కోసమే నేను కలెక్ట్ చేస్తున్నాను. ఇవి ఇలా చేతిలో పెట్టుకోగానే ఓపెన్ అయిపోతాయి ఒక్కొక్కసారి. అలా చాలాసార్లు ఫెయిల్ అయ్యాయి. అంటే నేను కింద తీసుకుపోయేలోగా చిట్లిపోవడము, పడిపోవడం అవుతున్నాయి. కొంచెం అవి ఇంకా ఎండిపోకముందు ఈసారి తీసేస్తున్నాను అనమాట. కింద కూడా ఇలా పడిపోయాయి చూడండి. వంకాయ మొక్కలండి. ఈ చినుకులకి చాలా హెల్దీగా వస్తున్నాయి మొక్కలన్నీ కూడా. వంకాయ నారు కూడా కంపోస్ట్ బ్యాగ్లో నేను వేయకపోయినా వచ్చిందండి. అది కూడా సపరేట్ చేసి నాటాలి. కొన్ని కలర్స్ వంకాయల నారు అయితే వేసాను. చూస్తున్నారు కదా, చూస్తున్నాగా ఇలా ఓపెన్ అయిపోయింది. అలా చేతికి కరుచుకుపోతాయి, అందులో తడి ఉంది కదా, చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. బెండకాయలండి, ముదురువన్నీ తీసేసాను, మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ ఇన్సులిన్ ప్లాంటు, అలాగే అలోవెరా ప్లాంటు, వామాకు మొక్క, రెండు రకాల తులసి, రణపాల ఎంత హెల్దీగా వస్తున్నాయి చూడండి. ఈ వామాకు చాలా బుషిగా చాలా బాగా వస్తుంది. ఈ ఇన్సులిన్ ప్లాంట్ వచ్చేసి చాలా మంచి గ్రోత్ ఉందండి. ఇది షుగరు కంట్రోల్ చేస్తుందని అంటారు. షుగరు ఉండేవాళ్ళు ఉదయం పూట ఏమి తినకముందే ఒక లీఫ్ తీసుకొని చక్కగా అలా నమిలేసేసి వాటర్ తాగేస్తే సరిపోతుంది, గోరువెచ్చనివి. షుగర్ లేని వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చండి. డైలీ కానీ లేదంటే రెండు రోజులకు ఒకసారి కానీ అలా తినేస్తే కూడా షుగర్ కూడా రాదు, ఉన్న కంట్రోల్లో ఉంటుంది అని చెప్తారు. ఇలాంటి మెడిసిన్స్ వాల్యూస్ ఉన్న మొక్కలు కూడా కొన్ని మనం టెర్రస్ పైన పెంచుకోవాలి కదా. ఇక్కడ ఉండే ప్రతి మొక్క అలాంటిది అనమాట. అందుకు ఒక లైన్ సపరేట్ పెట్టేసుకున్నాను. తులసి, అలోవెరా, వామాకు మొక్క, ఇన్సులిన్ ప్లాంట్ అంటే షుగర్ మొక్క, రణపాల అలా పెట్టేసుకున్నానండి. ఓకే అండి, వర్షం పడుతూ ఉంది చిన్నగా చినుకులు. అలాగే నిన్న వీడియోస్ అది డిలీట్ అయింది కదా, ఇంక అందుకు ఒకసారి మళ్ళీ నీట్గా మీకు చెప్పేసి గార్డెన్లో అన్నీ చూపిస్తూ ఒక చిన్న వీడియో తీసాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు అందరికీ బాయ్.
ఇంకొక విషయం అండి, మొక్కలన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. ఆ మూడు పాట్సే, అంటే సన్నజాజి మొక్క, అక్కడ నార్మల్ వెరైటీ మల్లె, దొందర మల్లె ఉంది. ఆ పక్షి గూడు కోసమే దాని వాటిని నేను డిస్టర్బ్ చేయట్లేదండి, ఎందుకంటే మళ్ళీ అది వేరే ప్లేస్లో పెడితే రాదేమో కదా అని చెప్పేసి అక్కడ పాట్స్ సెంటర్లో ఉండే పాట్స్కి పక్షి గూడు పెట్టుకుంది, అందుకు అది అలాగే ఉంచేసాను. మళ్ళీ అక్కడ చూస్తున్నారా, పక్షి వచ్చేసి వెళ్తూ ఉంది చూడండి. ఫుడ్ తీసుకొచ్చి వాటి పిల్లలకి పెడుతూ ఉంటుంది. ఇక్కడ నేను కొంచెం దూరం డిస్టెన్స్లో ఉన్నాను కాబట్టి వచ్చేస్తుంది. కొంచెం దగ్గరకు వెళ్ళానంటే ఇంకా అది వెళ్ళిపోతుంది. అందుకు ఎక్కువగా నిన్నటి నుంచి టెర్రస్ పైన ఎక్కువసేపు అంటే ఎక్కువసేపు ఉండట్లేదన్నమాట. దానికోసమే పాపం దానికి డిస్టర్బ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా వాటర్ వేసే పని కూడా లేదు. ఇంకా ఇప్పుడు మీకు అలా వీడియో తీసి పెడుతున్నాను, ఇంకా కిందికి వెళ్ళిపోతాను. వర్షం కూడా వచ్చింది కదా, వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. ఓకే అండి, బాయ్.